హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మేషరాశి వారికి గురువు వృషభంలో సంచారం వలన కలిగే ఫలితాలు. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి గురుగ్రహం వృషభంలో సంచారం వలన కలిగే ఫలితాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ వేసి అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వారికి వృషభ రాశిలో గురు సంచారం మీ చంద్రరాశి నుండి రెండవ ఇంట్లో జరుగుతుంది. ఈ సంచారం ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు మే రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతుంది. ఈ సంచార సమయంలో గురుగ్రహం మీ ఆరవ ఇల్లు, ఎనిమిదవ ఇల్లు మరియు పదవ ఇంటిపై దృష్టి కలిగి ఉంటాడు. మీరు మేషరాశిలో జన్మించినట్లయితే ధనకారకుడు, జ్ఞానకారకుడు అయిన గురుడు మీ రాశికి రెండవ స్థానమైన వృషభ రాశిలోకి మారబోతున్నాడు. ఈ సంచారం మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతుంది. ఈ సమయంలో గురుడు మీ వాక్కు, కుటుంబం, డబ్బు మరియు ఆహారపు అలవాట్లతో అనుబంధించబడిన మీ రెండవ ఇంటిని ప్రభావితం చేస్తుంది. ఇది మీ శత్రువులు, పోటీ, ఉద్యోగం, అప్పులు మరియు వ్యాధికి సంబంధించిన మీ ఆరవ ఇంటిని మరియు రహస్య విషయాలు, వారసత్వంతో సంబంధం ఉన్న మీ ఎనిమిదవ ఇంటిని కూడా ప్రభావితం చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో మీ నిర్ణయాలు తెలివైనవి మరియు వివేకంతో ఉండవచ్చు. ఈ సంచార సమయంలో మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వామితో కూడా మంచి సంబంధాలు కలిగి ఉండవచ్చు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మీ పిల్లలు తాత్కాలికంగా అనారోగ్యానికి గురి కావచ్చు. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో మీ ప్రేమ జీవితంలో లేదా వైవాహిక జీవితంలో కొంత పోరాటం ఉండవచ్చు. ఇది ఊహాజనిత కార్యకలాపాలకు కూడా మంచి సమయంగా కనిపిస్తుంది. ఇది లాభాలను తెచ్చిపెట్టవచ్చు. మరింత మతపరమైన మరియు ఆధ్యాత్మికంగా మారవచ్చు. మీ అదృష్టాన్ని పెంచుకోవచ్చు. అయితే అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగే గురుడు తిరోగమనం సమయంలో మీ ఆర్థిక వృద్ధిని మందగించవచ్చు లేదా మీరు మునుపటి కంటే తక్కువ డబ్బు సంపాదించవచ్చు. కానీ చింతించకండి, బృహస్పతి ఒక ప్రయోజనకరమైన గ్రహం కాబట్టి ఇది మీ కుటుంబం మరియు ఆరోగ్య సమస్యలపై ప్రతికూల ప్రభావాలను నియంత్రించవచ్చు. మొత్తం మీద ఈ కాలం కొన్ని లాభదాయకమైన ఆర్థిక అవకాశాలను తీసుకురావచ్చు మరియు ఈ కాలంలో మీరు భౌతిక సమృద్ధిపై దృష్టి పెట్టవచ్చు మరియు కష్టపడి పనిచేయవచ్చు. మీ కెరీర్ నెమ్మదిగా వృద్ధి చెందుతుంది. ఇది ఆర్థిక లాభాలు మరియు స్థిరత్వానికి దారితీస్తుంది. దీర్ఘకాల ప్రణాళికల కోసం తెలివైన నిర్ణయాలు మరియు తెలివైన పెట్టుబడులు పెట్టడానికి మీ ప్రయత్నాల యొక్క రివార్డు లేదా లాభాలను ఆస్వాదించడానికి ఇది అద్భుతమైన కాలంగా కనిపిస్తుంది.
కుటుంబం. మీ అత్తమామలతో మీ సంబంధం మెరుగుపడవచ్చు. మీ జీవిత భాగస్వామి మీ కుటుంబాల మధ్య మరింత శాంతి ఉండవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామి నుంచి మరింత ప్రేమ, ఆప్యాయతను అనుభవించవచ్చు. శుభవార్త ఏమిటంటే కుటుంబ సభ్యులు వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి, లేదా కుటుంబంలో కొత్త శిశువు రాక ప్రతి ఒక్కరికి ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సమతుల్య ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. మీకు పెద్ద ఆరోగ్య సమస్య ఉన్నట్లయితే కోలుకోవడానికి కొంత సమయం పట్టవచ్చు, కానీ మీరు రెండు వేల ఇరవై నాలుగులో మెరుగైన అనుభూతిని పొందవచ్చు. చురుకుగా ఉండటం మరియు ఫిట్నెస్ కార్యకలాపాల్లో పాల్గొనడం ద్వారా మీరు మీ మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. పచ్చి కూరగాయలు మరియు డ్రై ఫ్రూట్స్ కూడిన ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినడం వలన మీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పెద్ద ఆరోగ్య సమస్యలు ఉండకపోవచ్చు, కానీ కొంతమంది బరువు పెరగవచ్చు మరియు కొంతమంది అధిక కొలెస్ట్రాల్ లేదా గుండె జబ్బులతో బాధపడవచ్చు. దీర్ఘకాలిక వ్యాధులకు దారితీయవచ్చు. కాబట్టి ఎక్కువ ఒత్తిడికి గురి కాకుండా ప్రయత్నించండి. మీ ఆరోగ్యమే మీ నిజమైన సంపద అని గుర్తుంచుకోండి. కాబట్టి వైద్యపరమైన జాగ్రత్తలు తీసుకోవడం మరియు ప్రతిరోజు మీ జీవన శైలిలో సమతుల్యతను కాపాడుకోవడం చాలా అవసరం. ప్రేమ వివాహం. మీరు వివాహం కోసం ఎదురుచూస్తున్నట్లయితే ఈ సంవత్సరం మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. మేషరాశిలో జన్మించిన కొంతమందికి ఈ సంవత్సరం వివాహం జరగవచ్చు. మీ తండ్రి మద్దతుగా ఉంటారు, కానీ మీ ఆలోచనలు మరియు సూచనలను మీ కుటుంబ సభ్యులపై బలవంతం చేయకుండా ప్రయత్నించండి. మీ పెద్ద తోబుట్టువులతో కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది, కానీ మీ చిన్న తోబుట్టువులు మీకు మద్దతుగా ఉండవచ్చు. మీ కుటుంబంలో మరియు సంబంధాలలో శాంతిని కొనసాగించడం మరియు అహంభావ ప్రవర్తనలను నివారించడం చాలా అవసరం. మీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే గాసిప్లకు దూరంగా ఉండండి. మీ ప్రియమైన వారితో మాట్లాడేటప్పుడు మీ మాటలతో జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం ప్రధాన నిర్ణయాలలో మీ భాగస్వామి యొక్క విలువైన సలహాలను మీరు ఎల్లప్పుడూ వింటే మంచిది. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. కొన్ని జంటలు రెండు వేల ఇరవై నాలుగు చివరిలో విడిపోయే అవకాశం కూడా ఉంది. ఆర్థిక స్థితి. వృషభ రాశిలో గురుడు సంచార సమయంలో మీరు ఆర్థిక వృద్ధి మరియు విజయాల పరంగా మంచి విషయాలను ఆశించవచ్చు. మీరు మాట్లాడేటప్పుడు ప్రజలు మీ అభిప్రాయాలను వింటారు మరియు ఆనందిస్తారు, అభినందిస్తారు. మీ రెండవ ఇంటిపై గురుడు ప్రభావంతో మీరు రెండు వేల ఇరవై నాలుగులో తగిన మొత్తంలో సంపదను సంపాదించుకోగలుగుతారు.
మీరు మీ కుటుంబంతో మంచి సంబంధం కలిగి ఉంటారు. మీకు కుటుంబం వ్యాపారం లేదా పూర్వీకుల వ్యాపారంలో పాలు పంచుకున్నట్లయితే మీరు కొంత పురోగతిని, మొత్తం ఆదాయంలో పురోగతిని మరియు మీ ప్రయత్నాల నుండి వృద్ధిని చూడవచ్చు. మీరు మీ కుటుంబంలోని పెద్దల నుంచి ఆశీర్వాదాలు, ఆర్థిక ప్రయోజనాలు మరియు ఆనందాన్ని కూడా పొందవచ్చు. కుటుంబ సభ్యులతో పాటు ప్రయాణం లేదా తీర్థయాత్ర ఉండవచ్చు. వృత్తి. వృషభ రాశిలో గురుడు సంచారం సమయంలో మీ వృత్తిలో రిస్క్ తీసుకునే ధైర్యం మీకు ఉండవచ్చు. ఇది వృద్ధికి మరియు పురోగమనానికి మార్గం సుగమం చేస్తుంది. మీరు ఈ సవాళ్లను అవకాశాలుగా మార్చుకునే శక్తిని కలిగి ఉండవచ్చు. మీ ఎదుగుదల మరియు విశ్వాసం ద్వారా ఇతరులకు స్ఫూర్తినిస్తాయి. వృషభ రాశిలోని మీ రెండవ ఇంట్లో బృహస్పతి సంచారం వలన మీరు కలిగి ఉన్న ఏవైనా అప్పులను అధిగమించడానికి మరియు మీ ప్రత్యర్థులపై నెమ్మదిగా మరియు స్థిరంగా విజయం సాధించడంలో మీకు సహాయపడుతుంది. మీరు కొత్త ఆలోచనలో నిండిన ఉండవచ్చు మరియు మీ వ్యాపారం లేదా వృత్తికి అదృష్టాన్ని తెచ్చే సానుకూల మార్గంలో వాటిని అమలు చేయవచ్చు. ఈ సంచార సమయంలో మీ ముక్కుసూటి వైఖరి మరియు బలమైన సంకల్ప శక్తిని విలువైనదిగా పరిగణించబడుతుంది. మీరు మీ కార్యాలయంలో స్వేచ్ఛ స్ఫూర్తిని కలిగి ఉండవచ్చు మరియు మీ నిర్ణయాలు మరింత ఫలవంతంగా ఉండవచ్చు. మీ కెరీర్ మార్గం మీరు తీసుకునే నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోండి. కాబట్టి తెలివిగా ఎంచుకోండి. విద్య నేర్చుకోవడం అనేది విజయానికి కీలకం మరియు జ్ఞానకారకుడైన గురుడు రెండు వేల ఇరవై నాలుగులో నేర్చుకోవడంలో మీకు సహాయం చేస్తుంది. ఉన్నత విద్య ద్వారా కొత్త నైపుణ్యాలు మరియు జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఇది ఒక అద్భుతమైన సమయం. ఇది చాలామంది మేషరాశి వారికి మంచి అవకాశాలకు దారితీస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు విదేశాలలో ఉన్నత విద్యను అభ్యసించడానికి అద్భుతమైన సమయం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం సాధించడం కోసం కష్టపడి చదవండి. మీ సహోద్యోగులు సహా విద్యార్థులు స్నేహపూర్వకంగా మరియు మద్దతుగా ఉండవచ్చు. మీరు విద్యాపరంగా బాగా రాణించగలుగుతారు. పరిహారాలు: ప్రతిరోజు మీ నుదుటిపై కుంకుమ తిలకం పెట్టుకోవడం వలన మీకు అదృష్టాన్ని మరియు సానుకూల శక్తిని పొందవచ్చు. అనాథ పిల్లలకు సహాయం చేయడం బృహస్పతి నుండి ఆశీర్వాదాలను పొందవచ్చు. ప్రతి నెల గురువారం రోజున అవసరమైన వారికి పప్పులు, బెల్లం, నెయ్యి ఇవ్వడం వలన మీకు పుణ్యఫలం లభిస్తుంది.
శ్రీ మహావిష్ణువుకు మిఠాయిలు చేసి నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా సేవించడం వల్ల ఆధ్యాత్మిక సాఫల్యం లభిస్తుంది. కంటి చూపు లేని పేద మరియు అనాథ పిల్లలకు ప్రతి నెల గురువారం స్వీట్స్ అందించండి. అనాథలు లేదా నిరాశ్రయులకు ప్రతి నెల గురువారం నాడు భోజనము, బట్టలు కానీ దుప్పట్లు ఇవ్వండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.